ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. ఏకం గ్రహణం నరబలి కన్విష్టం శత్రు మరణం మూలం కంఠం ఏకం స్వాహ పరిమోక్షణం ఏకం రక్త బలికర్మం శత్రుముఖం శతం శత్రుధాటి మరణం సంహరణం మూల కర్మ మరణం ఏకధాటి మరణం తస్మశ్చం ఏకవారణం నరబలి ఏకతర్మ నక్షత్ర వారణం. నమో శ్రీ కాళీ మాత్రాయ నమో గృహం ఏక కన్విష్టం నరబలి నేత్రం గ్రహణం తర్మ నక్షత్రం. శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి అమ్మ. శత్రు పీడ, శత్రు మరణం, శత్రు మూలం, శత్రు కంఠం ఏకం కన్విష్టం పరిపూర్ణ పరిష్కారం గురుగారు లభించునమ్మ. మీకు గురుగారిని సంప్రదించండి, పరిష్కారం తొలగించుకోండి. ఇంట్లో సమస్యలను ఫోన్ చేయండి. కుటుంబ కలహాలు, శత్రు పీడలు, ఇంట్లో కలహాలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా. గురుగారిని ఫోన్ చేయండి. నమో శ్రీ మాత్రే నమో నమః.